హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ఎంగిల్ పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇంకా మేమైతే బతుకమ్మ వేరడం స్టార్ట్ చేసినాము పండగ కోసం అని చెప్పేసి మేము మంచిర్యాల రావడం జరిగింది. ఇక్కడ చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎట్లా జరుగుతాయి ఏందనేది చూద్దాము. ఇక
ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకంటారు వర్షి మరి?
తెలియదు బావ, నాకు కూడా తెలియదు.
అంటే నువ్వు అన్నావు కాబట్టి నేను అడిగినా.
అదే అదే అంటే ఇట్లా ఎంగిలి పూల బతుకమ్మ అంటారు అని మాత్రమే తెలుసు, అది ఎందుకు అంటారు అనేది అయితే తెలియదు.
ఓకే.
పిన్ని చెప్తుంది ఇప్పుడు.
ఎంగిలి పూల బతుకమ్మ అనేది నాకు కూడా తెలియదు కానీ చిన్న బతుకమ్మ అంటారు ఫస్ట్ ఫస్ట్.
చిన్న బతుకమ్మ.
ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర వండుకుంటూ వస్తున్నాం అన్నట్టు. ఎక్కడైనా ఇప్పుడు అమ్మోళ్ళ దగ్గర అదరికి బతుకమ్మ అప్పుడు, బతుకమ్మ ఫెస్టివల్ అప్పుడు అమ్మోళ్ళ దగ్గర ఉన్నాం.
ఇక్కడ తీసుకొచ్చి పెట్టడానికి.
దాని తర్వాత పెద్దత్తమ్మల దగ్గర ఒక సంవత్సరం ఇట్లా బతుకమ్మ అప్పుడు ఉండడం జరిగింది పెద్ద బతుకమ్మకి.
అది పెద్ద బతుకమ్మకి.
అంటే దాని తర్వాత ఈసారి చిన్న బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మకి ఇక్కడ
అట్లా ఎవరి మనసులు బాధ పెట్టకుండా సమపాలంగా పండుగలు పంచుకుంటారు తర్వాత.
ఎంగిలి పూల బతుకమ్మ అంటే నాకేమర్థమైంది తెలుసా? అది ఫస్ట్ ఫస్ట్ బతుకమ్మ ఉంటుంది కదా, అది ఘోరంగా పూలు తెస్తారు, తెచ్చినాక అవి చేస్తారు పెద్ద బతుకమ్మని.
ఓహో.
చేస్తే అది అది పూలే మెలుగుతాయి, మిగిలితే ఇంకో బతుకమ్మని చేసుకుంటారు ఆ పూలతోనే. అవి అట్లనే ఉండిపోతాయి ఇంకో బతుకమ్మ వరకు.
ఓహో, మా కన్నయ్య ఏదో అయితే చెప్పిండు పాపం, వచ్చి ఏదో చెప్పడానికి అయితే ప్రయత్నించిండు.
అట్లా. ఆహా కాదు, ఆహా కాదు, పూలు మిగులుతాయి కదా, ఇంకో చిన్న బతుకమ్మని చెప్తారు. ఆ చిన్న బతుకమ్మనే ఎంగిలి పూల బతుకమ్మ.
ఓ
ఇంకో సంవత్సరం బతుకమ్మ.
ఇప్పుడు బతుకమ్మ కన్నా ముందు బొడ్డమ్మ జరుగుతుంది కదా. బొడ్డమ్మ ఎన్ని రోజులు జరుగుతుంది
అవును, బొడ్డమ్మ.
అవును, బొడ్డమ్మ ఇప్పుడు వేస్తలేరు.
బొడ్డమ్మ ఇప్పుడు ఎవరు చేస్తలేరు, మా
మా చిన్నప్పుడు చేసేది కదా.
అంటే చేస్తారు, కొందరు కొందరు చేస్తారు.
చిన్నప్పుడు కూడా.
మన చెరుపుల్లో చేసేది మొన్న
అయితే ఫస్ట్ బతుకమ్మ ఎట్లా స్టార్ట్ అవుతుంది అంటే, పెండ తీసుకొచ్చి ఆకిట్లో అలికి ఒక 5 రకాల పువ్వులు పెట్టి ఆడిన తర్వాత పప్పలారాలు ఉంటాయి కదా, ఆ అమ్మ వాళ్ళు ఏదో ఒక అదే నైవేద్యంగా చేస్తారు కదా, ఆ నైవేద్యాన్ని పంచుకునేది. మేము ఈ బతుకమ్మ హాలిడేస్కి వచ్చే కన్నా ముందే ఒక 5 రోజులు 10 రోజులు అట్లా ఆకిట్లా ఆడుకునేది, పేడతో నలికి అట్లా చేసేది. తర్వాత బతుకమ్మలు పట్టుకొని అక్కడికి పోయేది, ఇక్కడికి గుడి దగ్గర.
అంటే బొడ్డమ్మ అన్నట్టు, అంటే ఫస్ట్ బొడ్డమ్మ అన్నట్టు మీరు అలికి చేసేది బొడ్డమ్మ ఒకటే చేస్తారు అన్నట్టు.
టైం అవుతుంది అంటే టైం
ఒకటే చేసి అక్కడ 5 రకాల పూలు పెట్టి చేసేది బొడ్డమ్మ.
బొడ్డెమ్మ.
బొడ్డమ్మ ఆ బొడ్డమ్మ అప్పుడు ఏం పాటలు పాడతారు తెలుసా? అంటే బొడ్డమ్మ బొడ్డమ్మ ఉయ్యాలని వాడతారు కావచ్చు. అయితే ఒక పాట నాకు ఇంకా చిన్నప్పటి నుండి గుర్తుంది, ఏంటి తెలుసా? జంతో జంతో ముత్యాల జంతో సరదా పాకుల సలాక దెబ్బలు అత్తి మాటలు బెత్తవి కోళ్ళ నటసి ముచ్చం నమ్మిన పౌరులు జోజో జొన్నీకలే గౌరమ్మ సన్న దీటిలే గౌరమ్మ.
కిరణ్కి గిన్ని పాటలు వచ్చు. ఇప్పుడు మనం ఆడేది ఉంటే నువ్వు ఆడితే మేము ఆడచ్చు కదా.
అవును, అన్ని
డీజే లేకుంటే
కాదు, అది రాదు ఇది రాదు అనేటట్లేదు, అన్నిట్లా అన్నిట్లా
అయితే కాదు, ఇప్పుడు ఈ సౌండ్ బాక్స్ లేకుంటే కిరణ్ వాడుతుంటే మనం వాడతాం
ఏదో బాగా వాడాలనే ప్రయత్నం చేసినందుకు పిన్ని మొత్తమే వాడిస్తానంటుంది సౌండ్ బాక్స్లలో.
కాదు. అంతకుముందు ఇవి లేకముందు పాటలు రాకముందు ఎవరైనా వాడమంటే ఎవరికచ్చు ఎవరికచ్చు
ఎవరికి వచ్చానని చూసేది.
అవునవును అవును.
చూసేది.
నేను చిన్నప్పుడు బతుకమ్మని చిన్న చిన్న బతుకమ్మని ఇట్లా పట్టుకొని పోయి, అంటే మా అమ్మమ్మ దగ్గర నేను ఎక్కువ ఉండేది. ఉన్నప్పుడు నేను బతుకమ్మ పట్టుకొని పోయేది వర్షి పోయేది. అంటే అమ్మ వాళ్ళ దగ్గర లేకుండా అమ్మమ్మ దగ్గర ఉండేది అన్నట్టు. అప్పుడు నేనే బతుకమ్మ పట్టుకొని పోయి అక్కడ ఉండి పాటలు పాడేది నేను.
ఆహా. అబ్బాయి
నీలా పుట్టిన వాళ్ళే ఉయ్యాలో ఇట్లా ఇట్లా తండ్రి జరిగి పాయం ఉయ్యాలో
అంటే చిన్నప్పటివి కొన్ని కొన్ని మనం మర్చిపోతాం, కానీ బాబా ఏం మర్చిపోకుండా అటు శిశు మందిర్లో నేర్పిన శ్లోకాలైనా, ఇటు పాటలైనా, హారతి పాటలైనా అట్లాంటివి అన్ని బాగా గుర్తు. అంటే ఆ మెమొరీ పవర్ బాగున్నది.
గుర్తుంచుకుంటున్నట్టు.
కొన్ని కొన్ని కాలక్రమేణా మర్చిపోతూ ఉంటాం కదా.
అంటే వీళ్ళది 256 GB అయితే అది 1 TB ఉన్నది అన్నట్టు.
కానీ
అవునవును, మీ భాషలో, మీ స్మార్ట్ భాషలో చెప్పాలంటే అంతే.
కానీ అప్పటి పాటలే ఇట్లా పాడుతుంటే ఒక అర్థం ఉండేది అన్నట్టు.
అర్థం ఉంటుంది. అవునత్తమ్మ.
అవునవునవును.
ఏదో తమ్ముడు వచ్చిండు అనేదో ఉండేది.
ఇప్పుడు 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 పాటలు బతుకమ్మ దగ్గర పాటలు పెట్టి ఎయ్ ఎయ్ జం జం చక్ జక్ జం జం.
మొత్తం చేసిన డాన్స్ కాలు తెల్లారు లేకుండా ఎగరాలి అంతే, తెల్లారి కాలు.
అదివరకేమో సప్పట్లు కొట్టుకుంటా మొత్తం ఎగిరి ఇట్లా కొట్టుకుంటూ ఉండేది, మంచిగా
అవును, అందరూ ఒకటే రకంగా ఇట్లా రౌండ్ గా తిరిగితే ఇట్లా అసలు అది చూస్తేనే మస్తు అనిపించేది.
మస్తు అనిపిస్తుంది. ఇట్లా అందరు ఒకటే కొట్టుకుంటూ ఇట్లా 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 ఉండేది. ఇప్పుడు పోయి గతం ఏ పాటలు పెట్టుడు, కోలలు పట్టుడు, పాటలు పెట్టుడు, సౌండ్ చేతులతో, అబ్బో చేతులు నొత్తాయి, కోలలు కొడితేనే సౌండ్ వస్తుంది.
డాన్స్.
మంచి కోలలు కావాలి. ఇప్పుడు 50లు 100లు కోలలు పెరుగుతుంది రేటు.
అవును అవును
ఇక కోలలు పెట్టుడు ఇటు ఇటు అనుడు, ఆ నడుము సరిగా ఇప్పుడు లేదు. కోలలలో కూడా ఇక ఫ్యాషన్ తేలింది మళ్ళా.
అవును.
అందరి కోలలలో కింది మీదికి కొట్టేది ఇట్లా, ఇప్పుడు అట్లా కూడా కొడతలేరు ఇక, ఇట్లా ఇట్లా కొడతారు అంతే. అబ్బో ఎవరు తిరగాల అంతగానం,
ఇట్లా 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 ఇట్లా
ఇంకా పైన మొత్తం పూల చెట్లకు ఉన్న పూలు అనేది తెంపుకొచ్చినాం, కింద కూడా ఉన్నాయి ఆ చెట్లకు ఉన్న పూలు కూడా మొత్తం తీసుకొచ్చినాం టెర్రస్ పైన.
అట్లా అయిపోయింది కథ. అంటే పైన అంటే ఇది టెర్రస్ పైన, టెర్రస్ పైన పూలు, పైన అంటే ఎక్కడికో పోయి మళ్ళీ
ఈ బంతి పూలు అయితే కొనుకొచ్చినాయి.
టెర్రస్ పైన మన వెనక సైడ్, బిల్డింగ్ వెనక సైడ్.
వెనక సైడ్, బిల్డింగ్ వెనక సైడ్.
కొన్ని ఇగో ఇవి
అత్తమ్మ ఇప్పుడు పాట పాడుతుంది ఇప్పుడు.
పాటలు రావు కదా.
పిన్ని మాట్లాడడమే కష్టం అంటే బాగా పాటలు పాడమంటాడు.
చిన్నప్పుడు పాడేది ఇట్లా పెద్దోళ్ళు పాడుతుంటే అట్లా పాడాలని నేర్చుకునేది. కానీ అవి గుర్తులేవు, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు.
ఒక్కడు కూడా గుర్తులేదు అత్తమ్మ. చిన్నప్పుడు నా చిన్నప్పుడు అంటే నా చిన్నప్పుడు చిన్నతో పెళ్ళైనప్పుడు పాటలు ఏం పాటలు పాడేది అంటే సాయిరాం పాటలు పాడేది అత్తమ్మ.
అంటే
సత్యసాయి బాబా భక్తురాలు.
అప్పుడు మీరు సత్యసాయి భక్తులు కదా అత్తమ్మ, భక్తులు.
అవునవును, ఇప్పటికి కూడా
ఇప్పుడు అత్తయ్య, ఇప్పుడు పాటలు అత్తయ్య
వచ్చు సాయిబాబా వచ్చు, వచ్చు ఇక దేవుని.
ఏం పాటలు అత్తమ్మ? ఒకసారి అంటే తర్వాత వాడిపిద్దాం అయితే. ఇప్పుడు బతుకమ్మ ఫెస్టివల్ కాబట్టి కొంచెం.
ఏ ఆకైనా పెట్టచ్చా పిన్ని మధ్యలో?
ఏదైనా తంగడాకు ఎక్కువ. కానీ తంగడాకు అసలు బాబాయ్ నేను చెప్పలేదు, చెప్తే తెచ్చేటోడు.
అదే.
పోయినసారి అసలు బాబాయే ఒక బస్తడి తెచ్చిండు తంగేడు.
వామ్మో.
నేనే ఇంకా వాళ్ళకి ఇచ్చిన కింద
ఆహా,
అందరికి షేర్ చేసుకున్నారు అన్నట్టు.
వాళ్ళకి వీళ్ళకు రెంట్కున్న వాళ్ళకు ఇంకా ఇట్లా ఇచ్చిన. ఇప్పుడే అసలు చెప్పలే నేను తెమ్మని. బాబాయ్ కూడా అంత చిన్న చెప్తే తెచ్చేటోడు, గుర్తులేదు.
అదే అదే అవును పిన్ని.
కానీ మీరు వేరు ఉండి నేను మళ్ళీ వస్తా. బతుకమ్మ పాటలు వాడుకుంటే వేరు ఉండి జరా.
బతుకమ్మ పాటలా?
మరి సెల్లు
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు బంగారు బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారి బతుకమ్మ
బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
అటు అట చూడు మరి.
ఉయ్యాలో.
ఇంకేమన్నారు? బతుకమ్మ బతుకమ్మ బంగారు బతుకమ్మ.
బతుకమ్మ వేరవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్ని పూలతోని ఇంకా ఇట్లా బతుకమ్మ వేసినాము. ఇంకా గుమ్మడి పువ్వుతోని గౌరమ్మ కూడా పెట్టుకున్నాము. ఇప్పుడు దేవుని దగ్గర పెట్టి సాయంత్రం అందరూ రెడీ అయ్యి ఇంకా బతుకమ్మ ఆడడం అదంతా స్టార్ట్ చేస్తారు.
చిన్నారి బతుకమ్మ, పెద్దారి బతుకమ్మ.
చిన్నారి బతుకమ్మ, పెద్దారి బతుకమ్మ. సాయంత్రం ఎన్నింటికి ఆడడం స్టార్ట్ చేస్తారు పిన్ని?
6:30 అన్నారు.
6:30, 7 అవుతుంది కావచ్చు.
అన్నారు కానీ 7 అవుతుంది.
ఇక అందరు రెడీ వచ్చేసరికి ఇట్లా పొద్దు పొద్దున్నే బతుకమ్మ వేసుకొని ఇంకా దేవుని దగ్గర పెట్టి ఇంకా సాయంత్రం తీసుకొని అక్కడ ఆడడానికి వెళ్తాం. సాయంత్రం కాగానే సంబరంగా బతుకమ్మ ఆడుకోవడానికి మేమైతే రెడీ అయిపోయినాము. ఇక్కడ పక్కనే Srirama colony committee union members అందరూ, అంటే ఇక్కడ ఈ కాలనీ వాస్తవ్యులందరూ కలిసి ఒక దగ్గర మంచి ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అక్కడ బతుకమ్మ ఆడడానికి. పిన్ని ఎంత టైం పడుతుంది, ఎంతసేపటి దాకా ఆడతారు?
1 అవుతుంది అనుకుంటా. పోయిన సంవత్సరం 1 అయిపోయింది, మరి ఇప్పుడు అదే 1 అవుతుంది.
1 అవుతుంది అని అనుకుంటాను పిన్ని. అసలు అంటే పల్లెటూళ్ళలో మాత్రం ఖచ్చితంగా వెళ్తున్నప్పుడు అంటే ఒక సాయంత్రం 4:30 5 గంటల వరకు అక్కడ ఉండి చీకటి అయ్యి కొంచెం ఒక 8 గంటల వరకు అట్లా ఆడుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాం. మరి ఇప్పుడు ఇక్కడ సిటీస్లలో ఏదైనా మంచిగా గట్టిగా ఉంటుంది అనమాట ఎంజాయ్మెంట్ అనేది. మరి బతుకమ్మ సంబరాలు అక్కడ అన్ని సిద్ధమైపోయినాయి. అక్కడ ఎట్లా ఆడతాం ఏందనేది కిందికి వెళ్తూ ఉన్నాం.
రామనే శ్రీరామ
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
హరి ఓ రామ వియ్యాలో, హరి బ్రహ్మదేవ వియ్యాలో.
హరి హరి ఓ రామ వియ్యాలో, హరి బ్రహ్మదేవ వియ్యాలో.
హరియన్న వారికి వియ్యాలో, ఆపతులు లేవు వియ్యాలో.
హరియన్న వారికి వియ్యాలో, ఆపదలు లేవు వియ్యాలో.
శరణన్న వారికి వియ్యాలో, మరణం లేదు వియ్యాలో.
శరణన్న వారికి వియ్యాలో, మరణము లేదు వియ్యాలో.
ఎంటికల దేవికి వియ్యాలో, ఇందిరమ్మ కొడుకులు వియ్యాలో.
ఎంటికల దేవికి వియ్యాలో, ఎందరమ్మ కొడుకులు వియ్యాలో.
ఎందరే కదమ్మ వియ్యాలో, ముగ్గురే కొడుకులు వియ్యాలో.
ఎందరెక్కడిదమ్మ వియ్యాలో, ముగ్గురే కొడుకులు వియ్యాలో.
ముగ్గురి తోడనే వియ్యాలో, ఒక్కతే అక్కమ్మ వియ్యాలో.
అయ్యో ముగ్గురి తోడున ఉయ్యాలో,
ఒక్కతే అక్కమ్మ వియ్యాలో.
అక్కమ్మ మహారాజు వియ్యాలో, పట్నమిచ్చినారు వియ్యాలో.
అక్కమ్మ మహారాజు వియ్యాలో, పట్నమిచ్చినారు వియ్యాలో.
పెద్ద పెరుమన్లు వియ్యాలో, సెల తీసుకురా పోర వియ్యాలో.
పెద్దోడ పెరుమల్ల ఉయ్యాలో చెల్లె తీసుకురా పోర ఉయ్యాలో.
నడిపోడు ఉండంగా వియ్యాలో నాకే మక్కెరా వియ్యాలో.
నడిపోడుండగా ఉయ్యాలో నాకే మక్కెర ఉయ్యాలో.
నడిపోడు నారాయణ వియ్యాలో సెల తీసుకురా పోర వియ్యాలో.
నడిపోడ నారాయణ ఉయ్యాలో చెల్లె తీసుకురా పోర ఉయ్యాలో.
చిన్నోడు ఉండంగా వియ్యాలో నాకే మక్కెరా వియ్యాలో.
చిన్నోడుండగా ఉయ్యాలో నాకే మక్కెర ఉయ్యాలో.
చిన్నోడ శ్రీకృష్ణ వియ్యాలో సెల తీసుకురా పోర వియ్యాలో.
చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో చెల్లె తీసుకురా పోర ఉయ్యాలో.
నాయన ఉండంగా వియ్యాలో నాకే మక్కెరా వియ్యాలో.
అత్తమ్మ ఈసారి మస్తు కలర్ఫుల్గా తయారైంది కదా మన బతుకమ్మ.
నాయన ఉండంగా ఉయ్యాలో నాకే మక్కెర ఉయ్యాలో.
నాయన వాయనే వియ్యాలో మాదండి పట్నం వియ్యాలో.
నాయన వాయనే ఉయ్యాలో మాదండి పట్నం ఉయ్యాలో.
నాయన వాయనే వియ్యాలో మాదండి పట్నం వియ్యాలో.
అత్తమ్మ ఇదేంటిది అత్తమ్మ?
నాయన వాయనే ఉయ్యాలో మాదండి పట్నం ఉయ్యాలో.
అత్తమ్మ ఇదేంటిది అత్తమ్మ? బంగారం
చేతికి నిలిచే వియ్యాలో శైవ రాజు
పాడు
చేతికి నిలిచే ఉయ్యాలో శయ్య రాజు ఉయ్యాలో.
కాళ్ళకు నిలిచే వియ్యాలో కంటి నీరు తీసే వియ్యాలో.
కాళ్ళకు నిలిచే ఉయ్యాలో కంటి నీరు తీసే ఉయ్యాలో.
మీ మాట వినపడుతుంది ఒకటి.
బతుకమ్మ ఆడుకొని ఇంటికి వచ్చేసినాము. టైం 12 అవుతా ఉన్నది, 12:10 అవుతా ఉన్నది. ఇంకో ఇప్పుడు వచ్చినాం.
ఇవాళ కొంచెం తొందరగా తీసిండ్రు, ఎందుకంటే వర్షం కొంచెం వర్షం వస్తుంది.
వర్షం పడుతుంది కాబట్టి,
ఆయనతో బాగా వర్షం వస్తే చీరలన్నీ తడుస్తాయి.
బాగా వర్షం పడితే ఇబ్బంది అవుతుంది, చీరలు తడుస్తాయి అని ముందే
మళ్ళా అక్కడ ఉన్నోళ్ళందరూ అసలు అన్నం తినడానికి కూడా పోలే. అసలు మనం వచ్చి అన్నం తిని వాళ్ళు అసలు ఆ పోనే లేదట, అక్కనే కూర్చున్నారు.
మనం. అవును, మేము అన్నం తిని, అంటే కన్నయ్య మిల్కి చిన్నోళ్ళు కదా, వాళ్ళు ఆకలి కాగరని చెప్పేసి మేము ఇంకా ఇంటికి వచ్చినాం. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ అప్పుడెప్పుడో సాయంత్రం స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకే ఆడుతూనే ఉన్నారు. మస్తు సంబరంగా ఇంకా అందరూ మంచిగా పలకరించడం జరిగింది. మన వీడియోస్ ఎప్పటికీ చూస్తూ ఉంటారట. మేము ఆల్రెడీ
మస్తు అభిమానులు కూడా, వర్ష అభిమానులు సంతోషపడ్డారు నిన్ను చూసి కదా
ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మీ అత్తమ్మతో మటన్ ఇట్లా వండినావు, మీ ఆయన ఫుల్ జోకులు చేస్తాడు.
అని అంటారు కదా. ఆమె ఎవరో ఉండే ఈ శ్రావణ అన్నది మటన్ అని
అక్క వాళ్ళ పేరు నాకు తెలియదు.
నాకు తెలియదు ఆమె.
పిన్ని ఫ్రెండ్స్ అందరూ నా ఫ్రెండ్స్ లాగా అందరూ మంచిగా పరిచయం అయ్యి అందరూ అంటే కొత్త కొత్తగా నేను అట్లా అట్లా కాకుండా అందరు తెలిసిన వాళ్ళలాగా మన వీడియోస్ వల్ల అందరికి తెలిసిన వాళ్ళలాగానే మంచిగా పరిచయం ఉన్నట్టు మాట్లాడారు. అది మంచిగా అనిపించింది. ఇట్లా చిన్న బతుకమ్మ సంబరాలు మేము ఇట్లా జరుపుకున్నాం ఫుల్ ఎంజాయ్గా, మంచిగా కోలాటం వేస్తూ డ్యాన్సులు చేస్తూ మస్తు సరదాగా ఈ సంవత్సరం ఇక్కడ ఉన్నందుకు మంచిగా హ్యాపీగా, మా పిన్ని కూడా ఫుల్ హ్యాపీ.
మస్తు హ్యాపీ, మస్తు హ్యాపీ. అసలు పోయిన సంవత్సరం నువ్వు ఇక్కడ ఉంటావు అనుకున్నా, కానీ మందమర్రికి ఇక పెద్దనాన్న రమ్మని ఫోన్ చేసేసరికి
పెద్దనాన్న ఇప్పుడు కూడా పెద్దనాన్న అక్కడికి ఇట్లా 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 అయస్కాంతం ఇట్లా లాగింది, ఆ ఫోన్ల మీద ఫోన్లు వచ్చినాయి.
అవును.
కానీ ఇక బాబాయ్ ఇక్కడ స్టక్అప్ చేసేసిండు అనమాట, ఈ సంవత్సరం ఇక్కడ అని ఇట్లా చేసేసిండు. అట్లా ప్రేమలు అనేవి,
ఇక పోయిన సంవత్సరం నేను కూడా అనుకున్నా, కానీ మళ్ళీ పెద్దనాన్న మాట తీసేయద్దు.
అవును అవును, ప్రేమలు అనేవి ఇట్లా లాగుతూ ఉంటాయి అన్నట్టు. ప్రేమ వల్ల ఎక్కడికి ఎంత దూరం అయినా ఎక్కడి వరకైనా వెళ్ళగలుగుతాం కదా, అట్లా ఉంటాయి అనమాట ఫ్యామిలీలో. ఇక్కడ చూడండి, నేను ఎంతసేపు ఇట్లా మాట్లాడతా అని ఇక్కడ బావ రాహుల్ ఇద్దరు నన్ను ఇట్లా చూస్తారు. ఎందుకంటే మ్యాచ్ మ్యాచ్ వస్తా ఉన్నది, వాళ్ళు మ్యాచ్ ఎంజాయ్ చేస్తా ఉన్నారు.
క్రికెట్
Important match Pakistan India.
Important match పక్కకు జరుగు జరుగు జరిగే జరగాలన్నట్టు చూస్తారు వీళ్ళు. వీళ్ళు మ్యాచ్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా మేము ఈ ఫోటో ఇట్లా వచ్చింది, ఇట్లా పడ్డాము, ఈ వీడియో ఇట్లా వచ్చిందని నా బాధ, ఈ ఫోటో ఇట్లా వచ్చిందని అట్లా ఫొటోస్ అన్ని చూసుకుంటా ఉంటాము. ఇదండి చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.